జై శ్రీరామ్. నేను మీ దూలం కళ్యాణ్. రేపు revanthreddy గారు కరీంనగర్కి ఎమ్మెల్సీ సభ పెట్టడానికి వస్తున్నారు. ఏ రకంగా ఏ ముఖం పెట్టుకొని కరీంనగర్కి వస్తున్నారు సార్? ఏ ముఖం పెట్టుకొని ఓట్లాడడానికి వస్తున్నారో మీరు చెప్పాలి సార్. మీరు గెలిచినాక మొదటి సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు సార్? ఎంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించారో చెప్పాలి. నిరుద్యోగులకు మీరు ఇచ్చింది ఏంటి సార్? గాడిద గుడ్డు తప్ప ఏం లేదు. యువ వికాస్ కింద మహిళా యువతకి 18 సంవత్సరాలు నిండిన మహిళా యువతకి స్కూటీలు ఇస్తా అని చెప్పారు. ఎంతమందికి ఇచ్చింది సార్ స్కూటీలు? వాళ్ళకి ఇచ్చింది ఏంటి సార్? గాడిద గుడ్డు తప్ప మీరు వాళ్ళకి ఇచ్చింది ఏం లేదు. 10th pass అయిన వారికి, ఇంటర్ పాస్ అయిన వారికి, డిగ్రీ పాస్ అయిన వారికి 10th 15,000, ఇంటర్కు 25,000, డిగ్రీకి 35,000 ఇస్తా అని చెప్పారు. ఎంతమందికి ఇచ్చింది సార్? వాళ్ళకి ఇచ్చింది ఏంటి సార్? గాడిద గుడ్డు తప్ప ఏం లేదు సార్. స్టూడెంట్స్ కి 5 లక్షల యువ వికాస్ కింద స్టూడెంట్స్ కి 5 లక్షల వరకు లోన్లు ఇస్తా అని చెప్పారు. ఎంతమందికి లోన్లు ఇచ్చారు సార్? వాళ్ళకి ఇచ్చింది ఏంటి సార్? గాడిద గుడ్డు తప్ప మీరు ఇచ్చింది ఏం లేదు. ఇంకా ఇక మీకు చెప్పాలంటే కరీంనగర్ ఎమ్మెల్సీ పరిధిలో 3,50,000 ఓటర్స్ ఉన్నారు సార్. నిరుద్యోగ భృతి 4,016 రూపాయలు ఇస్తా అని చెప్పారు. ఎంతమందికి నిరుద్యోగ భృతి 4,016 ఇస్తారు సార్? వాళ్ళకి ఇచ్చింది ఏంటి సార్? గాడిద గుడ్డు తప్ప మీరు వాళ్ళకి ఇచ్చింది ఏం లేదు. ఇప్పుడు మీకు అదే నిరుద్యోగులు మీకే గాడిద గుడ్డు ఇవ్వడానికి రెడీ ఉన్నారు సార్. మీ ఎమ్మెల్సీ అభ్యర్థిని ఓడగొట్టడానికి నిరుద్యోగులు, పట్టభద్రులు అందరూ రెడీగా ఉన్నారు. మీ చేతికి గాడిద గుడ్డు పెట్టడానికి నిరుద్యోగులు రెడీ ఉన్నారు. ఖబర్దార్ revanthreddy గారు, మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు 420 హామీలు నెరవేర్చినాకనే ఓట్లు అడగండి.